అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు మీ జీవితంలోనే అతిపెద్ద శుభవార్త అందబోతుంది. దాన్ని విన్న తర్వాత ఇక మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ప్రత్యర్థులను మాటలతోటి ఆకట్టుకుంటారు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతాయి. వ్యాపారాలు లాభాన్ని కలిగిస్తాయి. ఉద్యోగులకు ఉత్సాహవంతంగా అయితే ఉంటుంది. సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలకు అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థులు కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. మహిళలకు ఆస్తి లాభాలు చేకూరుతాయి. సుబ్రహ్మణ్యేశ్వరునికి అభిషేకం చేయించుకుంటే మంచి జరుగుతుంది. ఈ రాశి వారు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా కొంతమంది వేసుకుంటారు. ప్రయాణాల్లో మార్పులు చేర్పులు జరుగుతాయి. ఆరోగ్యవంతగా సహకరించదు. కొంతమందికి మిత్రులు కూడా మరి శత్రువులుగా మారే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై దృష్టి పెడతారు. వ్యాపారాల్లో కొత్త వివాదాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు పనిభారం పెరుగుతుంది. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకు విదేశీ పర్యటనలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కొన్ని అవకాశాలు కొంతమందికి నిరుత్సాహపరుస్తాయి. మహిళల కుటుంబ సమస్యలు ఉంటాయి. నరసింహస్వామి స్తోత్రాలు పఠించడం వలన మీకు చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది. దోషాలు కూడా నివారణ అవుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. సంఘంలో విశేష గౌరవం పొందుతారు. శుభకార్యాలకు డబ్బు వెచ్చిస్తారు. ఆదాయం అనుకున్న రీతిలో లభిస్తుంది. సోదరుల నుంచి పిలుపు రావచ్చు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తుల యత్నాలు సఫలం అవుతాయి. వైద్యులు, సాంకేతిక నిపుణులకు నూతన ఉత్సాహం ఉంటుంది. విద్యార్థులు కొత్త అవకాశాలతో సంతోషంగా గడుపుతారు. మహిళలకు మరింతగా గౌరవ ప్రతిష్టలు అయితే లభిస్తాయి. శ్రీ లలితా స్తోత్రాలు పఠించటం వలన మేలు కలుగుతుంది. ఇక ఉద్యోగ యత్నాలు కూడా కలిసి వస్తాయి. ఆర్థిక వ్యవహారాలు ప్రోత్సాహకరంగా అయితే ఉంటాయి. కుటుంబ సమస్యలు తీరిపోతాయి. ప్రయాణాల్లో నూతన వ్యక్తులు పరిచయాలు ఏర్పడతాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యాపారాలలో అనుకున్న లాభాలు గడిస్తారు. ఉద్యోగాలలో తొల ఉద్యోగాలలో ఉన్న చిక్కులు తొలగి ఊరట చెందుతారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు తమలోని ప్రతిభను చాటుకుంటారు. విద్యార్థులకు అత్యంత కీలక సమాచారం కూడా అందవచ్చు. ఇక లక్కీ సంఖ్య ఈరోజు ఈ రాశి వారికి తొంభై ఐదు మరియు లక్కీ కలర్ అయితే మరి నలుపు. మరి ఈ రోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా ఈ రోజు పేదలకైతే అన్నదానం చేయాలి. మరియు బట్టలను దానం చేయటం వలన దోష నివారణ జరిగి చాలా శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.